జై శ్రీమన్నారాయణ. ధర్మపథం గ్రంథములోని భాగము ఒకటిలో విభాగము ఐదు, స్త్రీని గౌరవించుట ధర్మం. దీనిని ఋగ్వేదము కానీ మనుధర్మశాస్త్రం కానీ ఏ విధంగా చెప్పాయో చూద్దాం. కొన్ని చోట్ల మనువు స్త్రీని అస్వతంత్రురాలు అంటే స్వతంత్రము లేనిదిగా చూపించారు. కానీ కొన్ని చోట్ల మళ్ళా మనువు స్త్రీని గొప్పగా పొగిడాడు. ఎట్లా? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వాహ తత్ర ఫలాహ క్రియాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో లేదా గౌరవింపబడతారో అక్కడ దేవతలు చరిస్తారు, శుభాలు కలిగిస్తారు. ఎక్కడైతే స్త్రీలను అగౌరవపరుస్తారో అక్కడ సత్కర్మలు చేయడానికి దేవతలు సహకరించరు, అక్కడ మంచి జరగదు అని మనకి మనువు తన మనుధర్మశాస్త్రంలో చెప్పారు. తరువాత త్రిమూర్తులకు మూలమైనది ఆదిపరాశక్తి, ఆమె ఒక స్త్రీమూర్తి. ఇంకా ప్రకృతిని స్త్రీ రూపముగా చెప్పాయి వేదాలు. మాతృదేవోభవ అని తల్లిని ప్రత్యక్ష దైవముగా చెప్పారు ఋషులు. ఋగ్వేదములోని దేవీ సూక్తం స్త్రీ శక్తిని, స్త్రీని విశ్వశక్తిగా చెప్పాయి. అలాగే మన ఉపనిషత్తులు, శాస్త్రాలు స్త్రీని సాధకారిత కలిగిన స్వరూపముగా చెప్పాయి. ఋగ్వేదంలో స్త్రీ ఔన్నత్యాన్ని ప్రవశించింది వేదం. అలాగే ఉపనిషత్తులలో స్త్రీమూర్తి బ్రహ్మదేవుని నుంచి ఉద్భవించిన మూర్తి అని అట్లు పేర్కొన్నారు. తదుపరి నేను మహారాణిని, సంపదకు అధిదేవతను, సంపద నేను కలగజేస్తాను. సంపదకు అధిదేవత లక్ష్మీమాత అని కూడా మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగనే నేను తల్లిని, తొలి వందనాన్ని స్వీకరిస్తాను అని కూడా మనకి వేదములలో కానీ శాస్త్రాల్లో కానీ తల్లి గురించి చెప్పారు ఋషులు. తదుపరి భగవంతుడు నన్ను ప్రతి ఇంట్లో నెలకొల్పాడు అని స్త్రీమూర్తి గురించి మనకి వేదముల్లోన చెప్పబడి ఉన్నాయి. నా కారణంగానే ఇంటిల్లిపాది ఆహారము తీసుకుంటారు, నా కారణంగానే గాలి పీలుస్తారు. ఈ విధంగా దేవీ సూక్తం స్త్రీని అగ్రస్థానాన నిలబెట్టింది. బ్రహ్మమానస పుత్రిక దేవి అనియు ఆమె నుంచియే ప్రకృతి పురుషుడు ఉద్భవించారని చెబుతుంది ఈ సూక్తం. తదుపరి మన ఉపనిషత్తులకు సంబంధించిన చర్చలలో గార్గి, మైత్రేయి వంటి వారు పాల్గొని వాళ్ళు ఈ విషయంలో విజయం సాధించారు. భవభూతి తన ఉత్తరరామ చరిత్రలో, భవభూతి మహర్షి తన ఉత్తరరామ చరిత్రలో ఆత్రేయి దక్షిణ భారతదేశం నుండి ఉత్తర భారతదేశానికి ప్రయాణించిందని, భారతీయ వేదాంతం చదివిందని వారు ప్రస్తావించారు. తదుపరి శంకర భగవత్పాదుల వారు ఉభయ భారతి జరిపిన చర్చలలో వేదాల ప్రస్తావన తెచ్చిందని మనకి తెలుస్తుంది. అంటే స్త్రీకి మన పురాణాలు కానీ వేదములు కానీ ధర్మశాస్త్రములు కానీ మంచి స్థానాన్ని ఇచ్చాయి. స్త్రీ పురుషుణ్ణి, పురుషుడు స్త్రీని గౌరవించుకునుట మనకు ఒక ధర్మ సూత్రము. జై శ్రీమన్నారాయణ.